Welcome to TJ9 news. గోసంపదను నాశనం చేస్తున్న నాడిపతి గోశాల MD అయిన పెనుమత్స కృష్ణంరాజుపై యానిమల్ డిపార్ట్మెంట్ కాకినాడ జిల్లా వారు కానీ ఆంధ్రప్రదేశ్ వారు కానీ ఏ విధమైన చర్యలు తీసుకోకపోతే ఎన్నికల కోడ్ అయిన తర్వాత కాకినాడ జేడీ ఆఫీస్ దగ్గర నాడిపతి గోశాలపై జరుగుతున్న అన్యాయంపై అన్ని పార్టీ నాయకులు మరియు జంతు ప్రేమికులతో కలిసి వచ్చే 10వ తేదీలోగా 5,000 మందితో నిరసన తెలియజేస్తామని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు కాకినాడలో మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో T Damodar Naidu Andhra Pradesh animal department director గారికి, అలాగే కాకినాడ జిల్లా జేడీ గారికి కూడా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ఏర్పాటు చేసిన నాడిపతి గోశాల దాదాపుగా 5 అడుగులుండే పుంగనూరు జాతి ఆవుల్ని అడుగెత్తుకు తీసుకొచ్చేసి 1,50,000 నుంచి కోటి రూపాయల దాకా అమ్ముతున్న డాక్టర్ కృష్ణరాజు గారిపై ఏ విధమైన చర్యలు తీసుకున్నారని కాకినాడ జిల్లా జేడీ గారిని కూడా మేము ప్రశ్నించడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ ఒకటో చెప్తున్నారు, మమ్మల్ని కాదని ఇక్కడ ఎవరు ఏం చేసినా సరే ఇక్కడ ఎవరన్నా మాట్లాడనివ్వట్లేదంటే ఇమ్మీడియట్లీగా నేను టి దామోదర్ నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ యానిమల్ బోర్డు డైరెక్టర్ గారికి కూడా మేము లెటర్ పూర్వకంగా పంపించాం. ఆయనతో కూడా మాట్లాడాం. కానీ ఈ రోజు వరకు కూడా ఏ విధమైన స్పందన చేయలేదు. ఏ విధంగానూ కూడా కృష్ణరాజుపై చర్య తీసుకోలేదు. గోసంపద పెంచాలి, పాడి పరిశ్రమ పెంచాలని 15 లక్షల రూపాయల సబ్సిడీ కూడా ఇచ్చారు ఆయనకి. కానీ ఆ ప్రభుత్వం అధికారుల్ని ఇతన్ని మభ్యపెట్టి అనేక రకాలుగా ప్రలోభాలు పెడుతున్నాడు. ఈ కృష్ణరాజుపై చర్యలు తీసుకోవాలని మేము జేడీ గారికి, యానిమల్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు అయిన ఆంధ్రప్రదేశ్ దామోదర్ నాయుడు గారు కూడా పెట్టినా ఈ రోజు వరకు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. మేము త్వరలో ఎలక్షన్ వెళ్ళిపోతుంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ వెళ్ళిపోయిన ఎలక్షన్ కూడా వెళ్ళిపోయిన వెంటనే 5 నుంచి 10వ తారీఖు లోపు ఒక 5,000 మందితో కాకినాడ జేడీ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడానికి పశు సంపద నాశనం చేస్తున్న కృష్ణరాజుపై ఏ విధమైన చర్యలు తీసుకున్నారు? కాకినాడ జిల్లా జేడీ గారు కానీ Andhra Pradesh animal department director D Damodar Naidu గారు కానీ ఇప్పటి వరకు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. చర్యలు తీసుకోకపోతే ఉద్యమం తప్పదు. వచ్చే నెల 5 నుంచి 10వ తారీఖు లోపల దాదాపుగా ఆల్ పార్టీలతో సమావేశం ఏర్పాటు చేసి, ఏమంటే గో సంపద గురించి బీజేపీ వాళ్ళతోటి వీళ్ళందరితోటి కూడా గో రక్షణ ప్రేమికులతోటి, గో ప్రేమికులతోటి, జంతు జీవ మానవుడిని కాపాడే వాళ్ళతోటి ఒక 5,000 మందితో కాకినాడ జేడీ ఆఫీస్ ముట్టడించి కృష్ణరాజు చేస్తున్న గో సంపద నాశనం చేస్తున్న కృష్ణరాజుపై ఏ విధమైన చర్యలు తీసుకున్నారని నిరసన తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. త్వరలో దీనికి అన్ని పార్టీలను కూడా కూడగట్టుకుంటాం. అలాగే ఉద్యమ సంఘాలు, అలాగే యానిమల్ ప్రేమికుల్ని, బీజేపీని, బీజేపీ కార్యకర్తల్ని, అలాగే ప్రతి ఒక్కరిని కూడా వేసుకుని ఆల్ పార్టీ సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ 10-15 రోజుల్లో కూడగట్టుకుని కృష్ణరాజు చేస్తున్న నాడిపతి గోశాలలో చేస్తున్న అన్యాయంపై దీని మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి. ఖచ్చితంగా ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలు కోడ్ ఉంది. ఈ ఎన్నికలు కూడా అయిపోగానే పిలిపించి 5 నుంచి 10వ తారీఖు లోపు ఖచ్చితంగా నాడిపతి కృష్ణరాజు చేస్తున్న అవకతవకలపై జనాలకు తెలియజేస్తాం. అధికారులు దీని మీద ఏ నిర్ణయం తీసుకుంటారు? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈయనకి అన్ని రకాలుగా అవకాశాలు ఇచ్చాడని చెప్తున్నాడు, అన్ని కూడా ఇచ్చాడని చెప్తున్నారు. దీని మీద ఏ విధంగా చేస్తారో ఉద్యమ బాట పట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దంచెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఖచ్చితంగా దేశాన్ని, దేశ సంరక్షణని, పాడి పరిశ్రమని, గోసంపదని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.